Hi viewers, welcome to Oneindia Telugu. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రహదారులకు మహద్దశ పట్టిందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా సరే మరమ్మతులు ఉన్నాయి అంటే వెంటనే కూడా వాళ్ళంతా కూడా స్పందించి అక్కడ రోడ్లను వేయించడం, మరమ్మతులు చేయించడం అనేది మనం చూస్తూ వస్తూ ఉన్నాము. యుద్ధ ప్రాతిపదిక కూడా రోడ్లు మరమ్మతులు అనేది చేస్తూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ జాతీయ రహదారులు కూడా చాలా పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. కనెక్టివిటీ రోడ్లను కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లా సింగన్నపల్లిలో 66 కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణ పనులు అయితే నిన్న R&B శాఖ మంత్రిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి అక్కడికి వెళ్ళి తనిఖీలు కూడా చేయటం మనం చూసాము. ప్రస్తుతం చూసుకున్నట్లయితే శరవేగంగా కూడా రోడ్ల మరమ్మతులన్నీ కూడా చేపిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ప్రయాణికులు ఇబ్బంది పడకుండా, రోడ్ల విషయంలో నాణ్యతలో కూడా ఎక్కడ రాజీ పడకుండా అయితే రోడ్ల నిర్మాణాలు అనేది చేపడుతూ ఉన్నారు. అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి త్వరితగతిన కూడా రోడ్లన్నీ కూడా అక్కడ పనులన్నీ పూర్తి చేసుకుని ప్రజలకు త్వరగా అందుబాటులోకి వచ్చేలాగా కూడా కూటమి ప్రభుత్వం నేతలు అయితే చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే సంక్రాంతికి వచ్చేటప్పుడు కూడా మనం చూసుకున్నాము, ఇతర రాష్ట్రాల నుంచి కూడా సంక్రాంతికి పెద్ద ఎత్తున ప్రయాణికులు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తరలి వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా రోడ్లకు సంబంధించి ఎక్కడా ఇబ్బందులు పడుకోకుండా యుద్ధ ప్రాతిపదికన కూడా రోడ్ల నిర్మాణాలన్నీ కూడా చేపట్టిన పరిస్థితులు, ఎక్కడా కూడా రాజీ పడకుండా యుద్ధ ప్రాతిపదికన నాణ్యమైనటువంటి రోడ్లు త్వరితగతిన ఏర్పాటు చేయడంలో కూటమి ప్రభుత్వం ముందు ఉందనే చెప్పాలి. అయితే ప్రస్తుతం అయితే నిన్న చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో సింగన్నపల్లి వద్ద 66 కిలోమీటర్ల మీద జాతీయ రహదారులు అనేది అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ రోడ్ల నిర్మాణం అక్కడ పనితీరు ఏ విధంగా ఉంది, అక్కడ నాణ్యతకు ఏ విధంగా పాటిస్తున్నారు, దీనికి సంబంధించి అన్ని విషయాలను కూడా అక్కడ ఆ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అక్కడికి వెళ్ళి మొత్తం కూడా పరిశీలించి అధికారులను కూలంకషంగా వివరాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వంలో శరవేగంగా రోడ్ల నిర్మాణాలు అనేది ఏపీలో జరుగుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.